Australia Trade and Investment Commissioner David ఈటన్తో సింగరేణి బలరాం సమావేశమయ్యారు. రానున్న ఐదేళ్లలో సింగరేణి సంస్థ నిర్దేశించుకున్న వంద మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన ఆధునిక మైనింగ్ టెక్నాలజీలో సహకారం అందించడంపై ఇరువురు చర్చించారు. ఈ సందర్భంగా సింగరేణి సీఎండీ బలరాం మాట్లాడుతూ, సంస్థలో ప్రస్తుతం వినియోగిస్తున్న సాంకేతికత ఈ ఏడాది రికార్డు స్థాయిలో ఉత్పత్తి, రవాణా, టర్నోవర్ వృద్ధిరేటు సాధించిన విషయాన్ని వివరించారు. బొగ్గు ఉత్పత్తితో పాటు వ్యాపార విస్తరణ కార్యకలాపాల్లో భాగంగా థర్మల్, సోలార్ రంగాల్లోకి కూడా విజయవంతంగా ప్రవేశించినట్లు తెలిపారు. వ్యాపార విస్తరణలో భాగంగా ఇతర రంగాల్లోని అవకాశాలను క్షుణ్ణంగా అన్వేషిస్తున్నట్లు చెప్పారు. గతంలో ఆస్ట్రేలియాకు చెందిన సింటార్స్ తదితర కంపెనీల నుంచి మైనింగ్, డిఫెన్స్, టెక్నికల్ అంశాల్లో సేవలు పొందారని బలరాం గుర్తు చేశారు. సింగరేణిలో అమలవుతున్న సాంకేతికత, కంపెనీ నూతన వ్యాపార విస్తరణ చర్యలను స్వయంగా చూసేందుకు నవంబర్లో ఆస్ట్రేలియా బృందం సింగరేణి రీజియన్ను సందర్శించనుందని ఆస్ట్రేలియా కమిషనర్ డెనిస్ ఈటన్ తెలిపారు. హైదరాబాద్లోని సింగరేణి భవన్లో జరిగిన ఈ సమావేశానికి ఆస్ట్రేలియా కమిషనర్తో పాటు బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్ రామకృష్ణ.